దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయం క్వైట్ టైం కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట Vision QT Fellowship తరఫున ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ నేటి ధ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకే ఏర్పాటు చేయబడినటువంటి పరిశుద్ధ లేఖన భాగము అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 19వ వచనం నుండి 30వ వచనం వరకు. ప్రియులారా, సమయానుకూలంగా నేను మీ నిమిత్తమై 19 నుండి 25 వరకు చదివి వినిపిస్తాను. మీరు పూర్తి లేఖన భాగం చదివి ధ్యానం చేయాల్సిందిగా ప్రభు పేరిట మీకు జ్ఞాపకం చేస్తూ, మీ దగ్గర బైబిల్ అందుబాటులో ఉన్నట్లయితే నాతో పాటు మీరు కూడా బైబిల్ చదవండి, వాక్య భాగం చదివి ధ్యానంలోకి వెళదాం. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము చదువుకుందాం, 19 నుండి 25 వచనాల వరకు. నేనును మీ క్షేమము తెలుసుకుని ధైర్యము తెచ్చుకుని నిమిత్తము తిమోతిని శీఘ్రముగా మీ యొద్దకు పంపుటకు ప్రభువైన యేసునందు నిరీక్షించుచున్నాను. మీ క్షేమం విషయమై నిజముగా చింతించువాడు అతని వంటి వాడు ఎవడును నా యొద్ద లేడు. అందరూ తమ సొంత కార్యములను చూసుకొనుచున్నారు కానీ యేసుక్రీస్తు కార్యములను చూడరు. అతని యోగ్యత మీరు ఎరుగుదురు. తండ్రికి కుమారుడు ఎలాగూ సేవ చేయునో అలాగే అతడు నాతో కూడా సువార్త వ్యాపకము నిమిత్తము సేవ చేసెను. కాబట్టి నాకేమి సంభవించి ఉన్నదో చూచిన వెంటనే అతనిని పంపవలనని అనుకొనుచున్నాను. నేనును శీఘ్రముగా వచ్చేదనని ప్రభువును బట్టి నమ్ముచున్నాను. మరియు నా సహోదరుడును జత పనివాడును నా తోడి యోధుడును మీ దూతయు నా అవసరమునకు ఉపచరించిన వాడునైనా ఎపఫ్రొదీతును మీ యొద్దకు పంపుటకు అగత్యమని అనుకొంటిని. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యానం కొరకు దీవించి ఆశీర్వదించును గాక. ప్రియులారా, నేటి ధ్యాన భాగం పూర్తిగా చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేసినటువంటి ప్రధాన అంశము క్రీస్తు పని కొరకు, క్రీస్తు పని కొరకు, for the work of Christ అనేటువంటి ఈ అంశమును ఆధారం చేసుకొని నేటి పాఠ్యభాగ సారాంశాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే, పౌలు తన తరఫున తిమోతి మరియు ఎపఫ్రొదీతులను ఫిలిప్పీ సంఘానికి ఆయన పంపిస్తూ, తిమోతి క్రీస్తుకు నమ్మకమైనటువంటి సేవకుడుగా, ఫిలిప్పీలోని విశ్వాసాలను కాపాడుతూ పౌలుకు సువార్తను తిరిగి అందించేటువంటి వ్యక్తిగా అతను ఉన్నట్టుగా జ్ఞాపకం చేస్తున్నాడు. ఎపఫ్రొదీతు అనేటువంటి వ్యక్తిని ఫిలిప్పీ సంఘము పౌలుకు సాయం చేయడానికి పంపించినటువంటి ఒక వ్యక్తిగా కనబడుతున్నాడు ఆయన. కానీ అతడు అతనికి సేవ చేస్తున్నప్పుడు చాలా అనారోగ్యానికి గురయ్యాడు ఎపఫ్రొదీతు. అందువలన ఫిలిప్పీలకు అతన్ని గూర్చి ఆందోళన ఉండదని పౌలు తెలుసుకొని ఎంతో ప్రార్థన చేస్తూ ప్రార్థన పూర్వకంగా వారికి ఈ ఉత్తరాన్ని పంపిస్తున్నాడు. పౌలు అతన్ని త్వరగా వారి ఇద్దరికి పంపించాలన్నటువంటి ఆసక్తి కూడా కలిగి ఉన్నాడు. కాబట్టి ఇద్దరు వ్యక్తులను స్వాగతించడానికి పౌలు పంపబోయేటువంటి లేఖలో ఇలాంటి సందేశాన్ని ఉంచి ఫిలిప్పీలకు పత్రిక రాస్తున్నాడు పౌలు గారు. ఇందులో ప్రధానంగా దేవుడు మనకు నేర్పే పాఠాన్ని మనం గమనించినట్లయితే తిమోతి మరియు ఎపఫ్రొదీతు చాలా మంచి పనివారు. కనుక పని చేసేటువంటి విషయంలో యేసు ప్రభువు వారు మొదటి స్థానం ఇచ్చేటువంటి వారుగా ఉన్నారు. సువార్త కొరకు నమ్మకమైనటువంటి పనివారుగా ఉన్నారు. కాబట్టి వారిని గూర్చి పౌలు ఫిలిప్పీలో ఉన్నటువంటి సంఘానికి ఒక మాట రాస్తూ వారు ఎంతగా ఆనందాన్ని కలిగించే వారై ఉన్నారో తన మాటలో పౌలు గారు రాస్తున్నాడు ఫిలిప్పీ సంఘానికి. కాబట్టి సంఘము కష్టాల్లో ఉన్న సమయాలలో వారి సేవ చాలా ప్రకాశవంతమైనటువంటి సేవగా మిగిలిపోయింది. సంఘము నిర్మించడానికి నేడు మనం చేయగలిగేటువంటి క్రీస్తు కేంద్రిత పనులను గూర్చి మనం ఆలోచించాలి. నేటి ధ్యాన భాగంలో పాల్పొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, నిజంగా నీ జీవితంలో దేవుని సేవ కొరకు ఏదైనా పాత్ర నువ్వు పోషించగలిగావా? ప్రభు నిన్ను పెట్టినటువంటి పని దగ్గర నమ్మకముగా ఉండగలిగి, పౌలుకు ఎలాగైతే తిమోతి నమ్మకంగా ఉన్నాడో, దేవునికి ఎలాగైతే పౌలు నమ్మకంగా ఉన్నాడో, అలాగే ప్రియులారా దేవుని పని నమ్మకంగా మనం ఉన్నట్లయితే అనేకులకు ప్రభు ప్రేమను పంచుట్లో మన నమ్మకత్వం గొప్పగా పనిగా వాడబడుతుందని ఆశిస్తున్నాం ప్రియులారా. కనుక నేటి పాఠ్యభాగంలో మన జీవితానికి గొప్ప మాటలు మనం అన్వయించుకోవాల్సిన వారమై ఉన్నాం. పౌలు ఫిలిప్పీ సంఘం యొక్క శ్రేయస్సును గూర్చి నిస్వార్థంగా ఆయన శ్రద్ధ వహించాడు. అందుకే అతను తిమోతిని మరియు ఎపఫ్రొదీతును వారి వద్దకు పంపించాడు. పౌలు పూర్తిగా ఆధారపడగలిగేటువంటి ఆ ఇద్దరు వ్యక్తుల యొక్క జీవితం చాలా గొప్ప ఆదర్శవంతమైన జీవితం ప్రియులారా. కనుక నేటి ధ్యాన భాగం నుండి మన జీవితానికి గొప్ప అన్వయింపుగా ఫిలిప్పీలకు వారు గొప్ప ఓదార్పునిచ్చారు ఈ తిమోతి అలాగే ఎపఫ్రొదీతు. ఆనందాన్ని తీసుకొచ్చేటువంటి వారుగా వారు మిగిలగలిగారు ప్రియులారా. కనుక మనం కూడా మన జీవితంలో దేవుని సేవ కొరకు ఆనందాన్ని కలిగించేటువంటి వారంగా నిలబడగలిగితే నిజంగా మన జన్మ ధన్యం ప్రియులారా. కనుక యేసుక్రీస్తు యొక్క హృదయం ఒకరి పట్ల ఒకరము ఈ రీతిగా మనము సేవాపరమైనటువంటి భాగం కలిగిన వారైతే నిజంగా ప్రభు ప్రేమను పంచట్లో 10 మందికి ఉపయోగపడేటువంటి మన జీవితాలు నిజంగా ధన్యకరమైన జీవితాలు ప్రియులారా.
కనుక క్రీస్తు పని కొరకు తిమోతి, ఎపఫ్రొదీతు ఎలాగున్నారో ప్రియులారా, అలాగే నీవు నేను కూడా ఆ గొప్ప పని కొరకు నిలబడుట ఎంత గొప్ప భాగ్యం ప్రియులారా. కనుక ప్రభు పని చేయుట మన యొక్క బాధ్యత మాత్రమే కాదు, మన యొక్క భాగ్యం కూడా. ఈరోజు ప్రియులారా, దేవుడు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతుండగా దేవుని పని కొరకు ఏది మన త్యాగం, దేవుని పని కొరకు ఏది మన బాధ్యత ఈరోజు జ్ఞాపకం చేసుకుంటూ క్రీస్తు పని కొరకు నమ్మకమైన వారుగా పిలువబడిన తిమోతి, ఎపఫ్రొదీతు వలె ప్రియులారా మనం కూడా ఉండే కృప దేవుడు మనకు అనుగ్రహించాలని ఆశపడుతూ రండి ప్రభు సన్నిధానంలో ఓ ప్రార్థన సమయం మనం కలిగి ఉందాం. ప్రియమైన దేవా, మేము మీ కొరకు ఏమి చేయగలమో నాకు మాకు చూపించండి. మేము మీ సేవ చేస్తున్నప్పుడు మా హృదయాలను ఆనందంతో నింపండి. మేము చేసిన ఈ పరిచర్య ద్వారా అనేకులు ఆనందపడగల కృప అనుగ్రహించమని వందనాలు చెల్లిస్తూ క్రీస్తు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ప్రభువారు నిత్యము తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ మనల్ని ఎంతో ఆదరిస్తుండగా, బలపరుస్తూ ఉండగా యేసుతో ఏకాంత సమయము అనే ఈ క్వైట్ టైం ద్వారా మీరు నిజముగా మేలు పొందిన వారన్నట్లయితే మీ అనుభవాలు, అనుభూతులు మాతో పంచుకోండి. మేము సంతోషిస్తాం, ప్రభువును స్తుతిస్తాం. అనేకులతో ప్రియులారా మీ యొక్క అనుభవాలను పంచుకున్నట ద్వారా వారి విశ్వాసాన్ని కూడా మీరు బలపరచగలిగిన వారైతే దేవుని పేరిట మీకు జ్ఞాపకం చేస్తున్నాం. ప్రియులారా, క్రీస్తు మన రక్షణ కొరకు తన వంతు తన పని తాను చేయగలిగాడు. అలాగే ప్రియులారా, ఆయన ద్వారా రక్షణ పొందినటువంటి ప్రజలంగా ఇతరుల రక్షణ కొరకు మనవంతుగా మనము ప్రార్థించవలసిన వారమై ఉన్నాం, సువార్త ప్రకటించవలసిన వారమై ఉన్నాం, వారి కొరకు ప్రయాసపడవలసినటువంటి వారమై ఉన్నాం. కనుక తిమోతి, ఎపఫ్రొదీతు వలె అనేకులకు రక్షణ కలిగించే సువార్తను ప్రకటించుటలో, ప్రభు ప్రేమ సందేశాన్ని ముందుకు తీసుకుని వెళ్ళటలో దేవుడు మనల్ని కూడా వాడుకోవాలని ఆశిస్తూ ప్రియుల సమయంలో ఈ ధ్యాన భాగం ముగిస్తుండగా సమయం తీసుకొని ప్రియుల ధ్యానంలో పాల్పొందిన మరొకసారి మీకు ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తూ అనేకులకు రక్షణ కలిగించేటువంటి ఈ క్రీస్తు సువార్త పనివారంగా నిలబడేటువంటి భాగ్యం మనం కలిగి ఉందాం, మనం తీసుకుందాం. అనేకులకు ఆ విధమైన ప్రేమ సువార్త ప్రకటించడానికి ప్రభు మనందరినీ తన నామ ఘనత కొరకు, ఆయన రాజ్య వ్యాప్తి కొరకు నిలబెట్టి నడిపించి వాడుకొనుగాక. Thank you. God bless you all.